ఇక్కడ గెలవాలంటే గ్రేటరే. పెరగనున్న అసెంబ్లీ సీట్లు అధికం గ్రేటర్ అదే హైదరాబాద్ హెచ్ఎండిఏలోనే. నియోజకవర్గాల పునర్విభజనకు అనుగుణంగానే ముఖ్యమంత్రి రేవంత్ పావులు. ఈ నేపథ్యంలోనే రాజధాని ప్రాంతంపై సీఎం ప్రత్యేక దృష్టి. మూసీ సుందరీకరణ, ఓఆర్ఆర్ దాకా జీహెచ్ఎంసీ విస్తరణ, శాటిలైట్ టౌన్షిప్ల నిర్మాణం, మెట్రో లైన్ పొడిగింపు, టీ స్క్వేర్ వంటి పలు అభివృద్ధి పనులపై ముఖ్యమంత్రి దృష్టి. రాజకీయంగానూ Congress బలోపేతానికి ప్రయత్నాలు. జీహెచ్ఎంసీ పరిధిలో ఇరవై నాలుగు సీట్లు యాభైకి పెరిగే అవకాశం. రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాల సంఖ్య నూట పంతొమ్మిది నుంచి నూట యాభై మూడుకు, మొత్తం సీట్లలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మూడో వంతు. అధికారాన్ని సాధించడానికి అత్యంత కీలకమైనటువంటి ప్రాంతం ఇది. ఈ ఏడాది చివరిలో మొదలు కానున్నటువంటి జనగణన ప్రక్రియ. సో పునర్విభజన నియోజకవర్గాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. నూట పంతొమ్మిది స్థానాల నుంచి తెలంగాణలో నూట యాభై మూడుకు జరుగుతుంది. ఇందులో జిహెచ్ఎంసీకే ఎక్కువ స్థానం, అంటే ఇరవై నాలుగు సీట్లు ఉన్నటువంటి జిహెచ్ఎంసీ లిమిట్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు యాభైకి పెరుగుతాయి. సో రాష్ట్రంలో త్వరలో జరగబోతున్నటువంటి నియోజకవర్గాల పునర్విభజనను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. డీలిమిటేషన్ అంటూ జరిగితే ఖచ్చితంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎక్కువగా సీట్లు పెరిగే అవకాశం ఉండటం, గత ఎన్నికల్లో ఈ ప్రాంతంలో Congress ఆశించినటువంటి రీతిలో పట్టు చూపుకోలేకపోయినటువంటి నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో గెలుపోటములను ప్రభావితం చేసే జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలో రకరకాల అభివృద్ధి ప్రాజెక్టులకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. తెలంగాణలో తదుపరి శాసనసభ ఎన్నికలు పెరిగి పెరిగినటువంటి నియోజకవర్గాల్లోనే జరుగుతాయి. పునర్విభజనతో అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య పెరగడంతో పాటుగా ఇప్పుడు ఉన్నటువంటి వారి పరిధులు కూడా మారుతాయి. రాష్ట్ర పునర్వి పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం రాష్ట్రంలో నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాల నుంచి పునర్విభజనతో నూట యాభై మూడుకు పెరగాలి. అయితే తాజాగా జనాభా దామాష ప్రకారం చేస్తారు. సో ఇది జనా అసెంబ్లీ నియోజకవర్గాల పునర్వ్యవ పునర్వ్యవస్థీకరణకు సంబంధించినటువంటి వార్త. అయితే ఇక్కడ రాజకీయంగా అత్యంత పట్టు సాధించేందుకు జిహెచ్ఎంసీ లిమిట్స్లో రేవంత్ రెడ్డి జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు అనేది తెలుస్తుంది. అంటే జిహెచ్ఎంసీ లిమిట్స్లో గత ఎన్నికల్లో Congress పార్టీ సీట్లు గెలవటం గెలవలేదు, అసలు వాస్తవం ఒక సీట్ కూడా గెలవలే. ఇప్పుడు అక్కడ పాగా వేయాలని ఒక లక్ష్యం. ఒకటి రేవంత్ రెడ్డి గారికి వచ్చిన సూచన ఏంటంటే, ప్రకాష్ గౌడ్నో ఈ టైం ల్యాప్స్ అయిపోయినటువంటి, అంటే బీఆర్ఎస్ దెబ్బ కొట్టడానికి చేరికలు ప్రోత్సహించండి, చేరికలు తీసుకోండి, చేర్చుకోండి వద్దంట్లా, కానీ కొత్త లీడర్షిప్ను ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో జిహెచ్ఎంసీ లిమిట్స్లో అసలు ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్కి మౌలిక వస్తువుల మీద అవి ఒకటి కల్పిస్తే ఇంకేం అవసరం లేదు. ఎందుకంటే మేజర్ ట్యాక్స్ పేయర్స్ అందరూ కూడా సిటీ లిమిట్స్లోనే ఉంటారు. ఉద్యోగాలు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మెయిన్ సమస్య ట్రాఫిక్ సమస్య. దీని మీద దృష్టి పెట్టి ఇంటికి అందరూ సెక్యూర్గా ప్రశాంతంగా చేరుకోగలిగితే, మరోవైపు రోడ్లన్నీ చెరువులు తలపిస్తూ ఉంటాయి వర్షాకాలం అయ్యేసరికి, చిన్న చిన్న రోడ్లు కూడా ఒక అడుగు రెండు అడుగులు నీళ్ళతోటి పెద్ద ఎత్తున సముద్రాలు తలపిస్తూ ఉంటాయి. ఇవన్నీ ఒక డిజాస్టర్ మీద మీరు ఏదైతే హైడ్రాని తీసుకొచ్చి కొంత ఎన్ఫోర్స్ చేస్తున్నారో దాని మీద కొంత సీరియస్గా దృష్టి పెట్టి ఈ చేరికల మీద Congress పార్టీ బలోపేతం అవటం పక్కన పెట్టండి. Congress పార్టీ మీరు అధికారంలో ఉంటే ఆటోమేటిక్గా బలోపేతం అవుతుంది, మీరు ప్రతిపక్షంలోకి పోగానే అందరూ ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు. ఇట్లాంటి చేరికలు వచ్చే నేతలు, ఇటు టీడీపీ ఆయన అధికారం బీఆర్ఎస్కి వచ్చింది గతంలో, ఆయన బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయాడు, మళ్ళీ ఇప్పుడు Congress అధికారంలోకి వచ్చింది, మళ్ళీ Congress లోకి వచ్చాడు. రేపు పొద్దున టీడీపీ అధికారంలోకి వస్తే మళ్ళీ టీడీపీకి వెళ్ళిపోతారు, మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తే బీజేపీలోకి పోతారు. ఈ చేరికలు చేరుతున్నటువంటి నేతలకి సిగ్గు ఎగ్గు ఏం ఉండదు. వాళ్ళు ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీకి వెళ్ళిపోతారు. వాళ్ళు వచ్చినంత మాత్రాన మేమేదో బలపడతామని అనుకుంటే రాజకీయ నాయకులుగా మీరు భ్రమలో పడినట్టే. KCR ది లైవ్ ఎగ్జాంపుల్. మీరు KCR దెబ్బ కొట్టండి, బీఆర్ఎస్ పార్టీని వీక్ చేయండి, దాన్ని ఎవరు కాదంట్లా. కానీ వీళ్ళు వస్తేనే Congress పార్టీ బలోపేతం అవుతుంది. ఉన్నటువంటి Congress పార్టీ నాయకులు, ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి నేతలైనా, ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి క్యాడర్ లీడర్లు అందరూ కూడా వేస్ట్. అంటే వాళ్ళు వస్తేనే మేము బలోపేతం అవుతాం, వీళ్ళందరూ వస్తే బలోపేతం అనుకుంటే బలుపుని చూసి వాపు అనుకోబాకండి. దయచేసి ఒక చిన్న విన్నపం ఏంటంటే, వస్తున్నటువంటి చేరికలు వస్తున్నటువంటి లీడర్లకి ఎంత ప్రియారిటీ ఇవ్వాలో ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి Congress పార్టీ నాయకులకి పదవుల విషయంలో కానీ కార్యకర్తల విషయంలో కానీ కొంత పట్టించుకోండి. ముందు మీ చుట్టూ ఉన్నటువంటి కోటరీని కొంత మీ అదుపులో పెట్టుకుని కొంత అందరినీ యాక్సెస్ ఇచ్చేటట్టుగా కొంత ప్రయత్నాలు చేయండి. లేదంటే ఇప్పటికే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎవరు చూసే పరిస్థితి లేదు వార్తలు, అందరూ సోషల్ మీడియాలోనే. మీ మీద సోషల్ మీడియాలో ఎంత విషం చిమ్ముతున్నారో మీరు అర్థం చేసుకోండి. కేవలం చేరికలు చేరికలు మీరు రాజకీయంగా ఫోకస్ చేస్తున్నారు, ఓవైపు అధిక ఒకవైపు డెవలప్మెంట్ మీద కూడా ఫోకస్ చేస్తున్నారు, దాన్ని స్వాగతిస్తున్నాం. హైడ్రా అనే ఒక ప్రాజెక్ట్ మీరు ఏదైతే తీసుకున్నారో అది వాస్తవానికి కూడా శభాష్ అనాల్సినటువంటి ఒక ఆలోచన. అట్లాంటివి చేస్తూ కొంత హైదరాబాద్ నగర ప్రజలకి మెరుగైనటువంటి లైఫ్ స్టైల్ ఇవ్వండి. డ్రగ్స్ నిర్మూలన అద్భుతం, దాన్ని ఎవరు కాదనలేనటువంటిది. ఇంకా ఇంకా సంస్కరణలు తీసుకురండి, కొత్త కొత్త చేయండి, మిమ్మల్ని ఇంకా ప్రజలందరూ కూడా ఆదరిస్తారు. ఎందుకు జిహెచ్ఎంసీ లిమిట్స్లో మీకు ఓట్ బ్యాంక్ తగ్గిందో మీరు అన్వేషించండి. అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు వేశారు, Congress కి ఎందుకు వేయలేదు ఆలోచన చేయండి, ఆ దిశగా ఆలోచన చేయండి. ట్యాక్స్లన్నీ ఇక్కడ ఉన్నటువంటి IT ఇండస్ట్రీకి చెందినటువంటి వాళ్ళు, ఎంప్లాయీస్ అందరూ ట్యాక్సులు కడితే సంస్కరణలు, సంక్షేమ పథకాలన్నీ కూడా పేదలకు వెళ్ళిపోతున్నాయి. అంటే వీళ్ళ దగ్గర నుంచి వసూలు చేసినటువంటి ట్యాక్సులు, జిహెచ్ఎంసీ హౌస్ ట్యాక్సులు కానీ లేకుంటే ఇంకే ట్యాక్సులు కానీ తీసుకోండి, ప్రభుత్వానికి కట్టే ట్యాక్సులు కట్టే వాళ్ళందరూ కూడా IT ఉద్యోగులు, లేకుంటే చదువుకున్నటువంటి వాళ్ళు, ఎంప్లాయీస్ వీళ్ళే. ఈ ట్యాక్సులన్నీ కట్టింది తీసుకెళ్ళి మీరు సంక్షేమ పథకాలు ఫ్రీ బస్ అని, లేదంటే కనుక రైతు రుణమాఫీ అని, రుణ రైతు భరోసా అని మొత్తం రూరల్కి వెళ్ళిపోతుంది. అంటే రూరల్ నుంచి మీకు ఓట్ బ్యాంకు ఇక్కడ ఇక్కడ జనరేట్ చేసినటువంటి అమౌంట్ తీసుకెళ్ళి మీరు రూరల్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. రూరల్లో మీకు ఓట్ బ్యాంక్ వస్తుంది, ఇక్కడ ఓట్ బ్యాంక్ రావట్లా జిహెచ్ఎంసీ లిమిట్స్లో, అంటే సిటీ లిమిట్స్లో మీకు ఓట్ బ్యాంక్ రావట్లా. అది ఏం చేస్తే వస్తుందనేది మీరు ఆలోచన చేయాలి, ఆ దిశగా ఆలోచన చేయాలి. అంటే ఇక్కడ మెరుగైనటువంటి జీవన జీవన ప్రమాణాలు పెరిగేలాగా మీరు ఏం చేయాలా? మూసీ నది సుందరీకరణ, మూసీ నది సుందరీకరణ చేస్తే ఎంత లబ్ధి జరుగుతుంది, అక్కడ ఎవరెవరు లబ్ధి పొందే వాళ్ళు ఉన్నారు, అవన్నీ కొంచెం ఆలోచన చేసి అడుగులు వేయండి అనేది ఒకసారి ఒక చిన్న సూచనగా చెప్తాను నేను.